నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమిదే అధికారమని తేలిపోయింది. రాష్ట్రంలో ప్రజల మూడ్ మారినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 5 ఏళ్ల వైసీపీ పాలనపైన ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు అందిస్తున్నానంటున్న వైసీపీ అధినేత జగన్ గొప్పలు చెబుతున్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు మరోలా ఉన్నాయి. ఇచ్చేది కొంత, లాక్కునేది కొండంతా ఉందని ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్న నాయకులకు ప్రజలు తమ మాటగా చెప్తున్నారు. 5 ఏళ్ల పాలనలో ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నామో TDP, జనసేన, బీజేపీ కూటమి నేతలకు ప్రజలే స్వయంగా మొరపెట్టుకుంటున్న పరిస్థితి. తద్వారా వైసీపీకి ప్రత్యామ్నాయంగా కూటమి వైపు మొగ్గు చూపుతున్నట్టు ప్రజల మాటగా వినిపిస్తుంది. గ్రౌండ్లో ప్రజల నాడి తెలుసుకుంటున్న వైసీపీ అభ్యర్థులు సైతం తమపై సానుకూలత లేదన్న విషయం తెలుసుకొని ఆందోళన చెందుతున్నారట. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేస్తుందని ప్రజలే చెప్తున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు, పరిశ్రమల ఏర్పాటు వంటి విషయాలను అసలు పట్టించుకోలేదనే ఆరోపణలు ఉన్నాయి. కొత్త రహదారుల నిర్మాణం పక్కన పెడితే గుంతల రోడ్లను మరామతులు చేయించలేకపోయారనే అపవాదు వైసీపీ ప్రభుత్వం పైన ఉంది. మరోవైపు ధరల పెరుగుదల, ప్రజల ఆదాయం పెరగకపోవడం, కొనుగోలు స్థాయి పెరగకపోవడంతో ఓటర్లు జగన్ పాలన పైన అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ను అప్పుల రాష్ట్రంగా మార్చేసిందనే ప్రధాన ఆరోపణను జగన్ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ప్రస్తుతం రాష్ట్రం అప్పు 10 లక్షల కోట్లు దాటిందని, ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలన్నా అప్పులపైనే ఆధారపడాల్సిన పరిస్థితిని వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. మరోవైపు వైసీపీ స్థానిక నేతల తీరుపైన ప్రజలు విసిగిపోయినట్టు తెలుస్తోంది. లోకల్ లీడర్లు సైతం ప్రభుత్వం అండ చూసుకుని పేద ప్రజల భూముల కబ్జాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. మహిళలపైన దాడులు పెరిగాయని, శాంతి భద్రతల విషయంలో వైసీపీ ప్రభుత్వం పక్షపాతంగా వ్యవహరిస్తుందనే విమర్శలు ఉన్నాయి. ఈ అంశం జగన్ ప్రభుత్వానికి ఈ ఎన్నికల్లో ప్రతికూలంగా మారుతుంది. గత చంద్రబాబు పాలనకు ప్రస్తుత జగన్ పాలనను బేరీజు వేసుకుంటున్న ప్రజలు క్రమంగా కూటమి వైపు మళ్లుతున్నారు. చంద్రబాబు హయాంలో రాష్ట్ర అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చేవారని, సంక్షేమ పథకాలను అమలు చేసేవారని ప్రజలే చెప్తున్నారు. కానీ జగన్ తన స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని వల్లకాడు చేశారని మండిపడుతున్నారు. మరోసారి వైసీపీకి అధికారం ఇస్తే గెలిచిన మరుసటి రోజు నుంచి అప్పుల కోసం కేంద్ర ప్రభుత్వం చుట్టూ తిరిగే పరిస్థితి వస్తుందని, అరాచకం రాజ్యమేలుతుందని అంటున్నారు. అదే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిపిస్తే కేంద్రం నుంచి రావాల్సిన నిధులను నేరుగా రాష్ట్రానికి తీసుకురాగలిగే చాతుర్యం చంద్రబాబు నాయకత్వానికి ఉందని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈ క్రమంలోనే మరోసారి చంద్రబాబు పాలనను చూడాలని ఆశపడుతున్నారు ఆంధ్ర ప్రజానీకం. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.